Bali, దేవుడికి బలిద్దాం. ఏం బలిద్దామండి? మనకు చికెన్ తినాలంటే కోడిని బలిద్దాం, మటన్ తినాలంటే మేకను బలిద్దాం. Bali అంటే అది కాదు. నీలో ఉన్న చెడును వదిలేసే దేవుని సమక్షంలో, నీలో ఉన్న చెడు ఆలోచన వదిలేసే దేవుని సమక్షంలో, మళ్ళీ వాటి జోలికి పోకుండా ఆ చెడును పూర్తిగా త్యజించి నీకు వీలైనంత వరకు 10 మందికి సాయం చేసుకుంటూ మంచి మార్గంలో పయనిస్తూ ఉండు, అది Bali. తీర్థయాత్రలు, ఎస్, తీర్థయాత్రలు. పళని వెళ్దాం, అక్కడ దగ్గరలో ఏముంది? కొడైకెనాల్ ఉంది. కొడైకెనాల్ చూసుకుంటే మనకు సమ్మర్ కాబట్టి అలా వెళ్తూ వెళ్తూ సుబ్రహ్మణ్య స్వామి హాయ్ చెప్పేసి మనం ఇలా వచ్చేయచ్చు, ఎందుకంటే అక్కడ ప్రసాదం బాగుంటుంది పళనిలో. లేదు అంటే తిరుపతి వెళ్దాం, అక్కడి నుంచి మనం ఎక్కడ హార్స్లీ హిల్స్కి వెళ్దామా, లేదంటే ఇంకో చోటకి వెళ్దామా అంటే ఇది అంటే ఒక దేవుణ్ణి నిజంగా మనం దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి మనస్ఫూర్తిగా ఆయన స్వరూపాన్ని అలా వీక్షించి, మళ్ళీ ఒక్కోసారి చెప్తున్నాను, ఆయన ఏం చెప్పాడో అది మనం ఎంతవరకు చేస్తున్నామో అన్నది ఆయన సమక్షంలో మనం మననం చేసుకోగలిగితే, ఆ విధంగా దేవుణ్ణి మనం దర్శనం చేసుకోగలిగితే అది తీర్థయాత్రలేమో తప్ప మనం అదేం చేయట్లేదు. కానీ నిజమైన తీర్థయాత్ర అంటే ఏంటో ఇక్కడ తెలిసింది నాకు. ఎక్కడ? బ్రహ్మజ్ఞాన సత్సంగంలో. మన తోటి మనిషి కష్టంలో ఉన్నప్పుడు అతనెవరో మనకు తెలియకపోయినా ఆ కష్టాన్ని నీ పరిధిలో నువ్వెంతవరకు తీర్చగలవో ఆలోచించడానికి ఒక మొదలు పెడతాం చూసారా. ఇంకా నువ్వు సమస్య తీర్చనవసరం లేదు. ఎప్పుడైతే నువ్వు ఆలోచన మొదలెడతావో ఆ సమస్యను తీర్చేందుకు, అప్పటి నుంచి తీర్థయాత్ర, ఆ అడుగు నుంచి నీ తీర్థయాత్ర మొదలవుతుంది. సమస్య తీరే వరకు నువ్వు వేసే ప్రతి అడుగు కూడా తీర్థయాత్ర పరిధిలోకి వస్తుంది. అంటే తీర్థయాత్ర అంటే ఏంటి? నీ సాటి మనిషి కష్టంలో ఉన్నప్పుడు ఆ కష్టాన్ని తీర్చే ప్రక్రియలో నువ్వు వేసే ప్రతి అడుగు కూడా తీర్థయాత్రే. అలాంటి తీర్థయాత్ర చేసినప్పుడే నువ్వు కొలిచే భగవంతుడు నిన్ను చూసి గర్వపడతాడు. తీర్థయాత్ర అంటే అది. అభిషేకం, అభిషేకం ఎన్ని పాలు ప్యాకెట్లు బుక్ చేద్దాం, పెరుగు ఎంత కావాలి, నెయ్యి ఎంత కావాలి, తేనె ఎంత కావాలి. ఏ దేవుడు కూడా నా మీద అది పోయి ఇది పోయి ఇది పోయి అని చెప్పాడు. అభిషేకం, నువ్వు తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేస్తే, నీ వల్ల ఎవరికైనా హాని కలిగితే, దేవుడా నా వల్ల తెలియక తప్పు జరిగింది, మళ్ళీ నేను ఇలాంటి తప్పు చేయను అని నువ్వు ఎప్పుడైతే నిజమైన పశ్చాత్తాపంతో కన్నీరు కారుస్తావో అది నిజమైన అభిషేకం.
అప్పుడు దేవుడు సంతోషపడతాడు. అలాంటి తప్పు మళ్ళా చేయకుండా నువ్వు ఎప్పుడైతే విడిచే ప్రతి కన్నీరు చుక్క కూడా అభిషేకంలోకి వస్తుంది. ఇలా ఎన్నో విషయాలు, ఒకటి కాదు రెండు కాదు. నాది చాలా అతి తక్కువ పరిచయం, ఇప్పుడిప్పుడే వాళ్ళతో కలిసి ప్రయాణిస్తున్నాను నేను. బ్రహ్మజ్ఞాన సత్సంగం నిజంగా ఇలాంటి కుటుంబం పరిచయం అయినందుకు వాళ్ళందరికీ కూడా ఎన్నో విషయాలు మాలాంటి వాళ్ళని తెలియజేసి మమ్మల్ని కాస్త మంచి వైపు నడిపిస్తూ మమ్మల్ని పరిపూర్ణంగా, అంటే మనిషి పుట్టుక పుట్టినందుకు మనిషిగా బ్రతికే విధంగా మమ్మల్ని మారుస్తున్న బ్రహ్మజ్ఞాన సత్సంగ కుటుంబ సభ్యులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా మా గౌతమ్ తమ్ముడు గురించి చెప్పాలి. నిజంగా ఆయన పరిచయమే లేకుంటే ఏమో ఎలా ఉండేదో తెలియదు. వన్స్ అగైన్ thank you తమ్ముడు.